Chandrababu నాయుడు గారు అతిపెద్ద రాంగ్ స్టెప్ వేశారా? గెలుపు ఆశలు కుప్పకూలేట్టుగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఉన్నాయా? ఖచ్చితంగా తెలుగు తమ్ముళ్ళు అయితే కాస్తంత చర్చించుకుంటున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఆ రాంగ్ స్టెప్స్ ఏంటి అంటే, మొదటిది చాలా చోట్ల గెలుస్తుంది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈసారి గెలవడం ఖాయం అనుకుంటున్న సీట్లు లైక్ అనపర్తో, లేదంటే పిఠాపురమో, లేదంటే అనంతపురం అర్బనో, ఇలాగ కొన్ని కొన్ని స్థానాలు పొత్తులో భాగంగా వేరే పార్టీలకు వెళ్ళిపోవడం, అక్కడ వాళ్ళు రెబల్స్గా మారడం, అక్కడ Chandrababu నాయుడు గారినే వాళ్ళు ఛాలెంజ్ చేయడం, ఇదొకటైతే, రెండోది వాలంటీర్ వ్యవస్థ అనేదాన్ని ఇప్పుడు ఈరోజు ఆపేశారు అంటే పింఛన్లు అంటే వృద్ధులు వికలాంగులకు ఎంతో ఉపయోగపడుతున్న 1వ తారీఖున ఉపయోగపడుతున్న వాలంటీర్ వ్యవస్థను ఆపేసిన పాపం చంద్రబాబుదే అని ప్రజల్లోకి వైసీపీ తీసుకెళ్లడం, దాని మీద ఓకే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వేసిన, ఇంకొకరు వేసిన, ఇంకొకరు వేసిన, ఎవరు వేసినా ఖచ్చితంగా దాని వెనక సూత్రధారి, పాత్రధారి, కుట్రధారి బాబే అనేలాగా వైసీపీ చేస్తున్న ప్రచారాలు, ఇవన్నీ ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని తలనొప్పి, ఊహించని ఎదురు దెబ్బ, ఆయన వేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్ అనేది. ఎందుకంటే నాలుగేళ్లుగా ఒక పక్క Pawan కళ్యాణ్ గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ వాలంటీర్ వ్యవస్థ మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. ఆ వాలంటీర్ వ్యవస్థని తప్పుబట్టిన విధానం కానీ, వాలంటీర్ల మీద చేసిన ఆరోపణలు కానీ, వాళ్ళు డాటా చౌర్యం చేసేస్తున్నారు, అమ్మాయిల్ని కిడ్నాపులు చేసేస్తున్నారు, మహిళలకి భద్రత లేకుండా పోయింది వాళ్ళ వల్ల, ఇలాగ రకరకాల ఆరోపణలు, విమర్శలు, ప్రచారాలు చేసిన నేపథ్యంలో ఎట్టకేలకు ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ రద్దు అవడం, ఒక రకంగా ఈ ఎన్నికలకి అయ్యే వరకు పక్కన పెట్టడం, ఇదంతా ప్రజలంతా చూస్తున్నారు కాబట్టి ఇది ప్రతిపక్షాల కుట్రనే అంటారు. బాబు మా ఇంటికి వచ్చి వాలంటీర్ ఇచ్చే డబ్బులు ఇచ్చే వాలంటీర్ని తీసి పడేసాడు బాబు, ఇదంతా బాబు పుణ్యం, అయ్యో Jagan అమాయకుడు అని అనుకుంటారు ఖచ్చితంగా. అంటే వృద్ధులు, మహిళలు ఓటింగ్ ఎంత ఇంపార్టెంటో రాజకీయాల్లో ఏ పార్టీకైనా ఆ ఓటింగ్నే కొల్లగొట్టుకుంటున్నారా ఈ నిర్ణయాలతో అనేది ఇది అతిపెద్ద రాంగ్ స్టెప్ అవుతుందా Chandrababu నాయుడు గారు వేసింది అనేది. ఎందుకంటే రకరకాల పథకాలు, ఒక రకంగా సెల్ఫ్ గోల్ అని కూడా అనొచ్చు దీన్ని. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు, ఎందుకంటే మొన్నటి వరకు ఆయన వాళ్ళనే బుజ్జగించే ప్రయత్నం చేశారు, వాళ్ళనే మెప్పించే ప్రయత్నం చేశారు, మీకు అది చేస్తాం ఇది చేస్తా ఉన్నారు, చివరికి ఇప్పుడు వాలంటీర్లనే పక్కన పెట్టించారు అనేది. ఇది రాంగ్ స్టెప్ అవుతుందా రైట్ స్టెప్ అవుతుందని చూడాలి.